వస్తావా చెల్లెలా? టీడీపీ జెండలెత్తి పోరుకు సై అన్నరో. వస్తావా తమ్ముడా? అవినీతి పాలనపై యుద్ధం.
అడ్వకేట్ ఎవరు ఉన్నారు? ఉన్నారు, త్రీ మెంబర్స్ అంతే సార్. మీతో పాటు మీరు కాకుండా త్రీ మెంబర్స్.
సార్ మొత్తం ఫైవ్ కదా సార్?
ఆల్రెడీ ఒకరు ఉన్నారు. One plus four, one plus four.
One plus సరిపోయేది
Already ఒకరు ఉన్నారు.
ఐదు, నలుగురు, ఒక ఐదు.
One plus four.
అదే అదే సరిపోయింది. ఐదే సరిపోతారు, ఐదు సరిపోతాయి కదా?
సరిపోతారు సరిపోతారు.
నామినేషన్.
ఈరోజు పలమనేరు శాసనసభ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరూ, ముఖ్యంగా ఓటర్ మహాశయులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. అంటే ఎప్పుడు పలమనేరు చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ఒక నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి దాఖలాలు చరిత్ర లేదు. ఈరోజు ఇంతమంది స్వచ్ఛందంగా ఎందుకు వచ్చారంటే ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ అవినీతి కార్యక్రమాల పైన ప్రజల్లో ఎంత విసుగుందో, ఎంత అన్రెస్ట్ ఉందో ఈ కార్యక్రమాన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు ఉందంటే నిజంగా కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి గెలుపుకు ఏమాత్రం డోకా లేదని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజలకు నేను చెప్పగలిగింది, ఈరోజు గత ప్రభుత్వంలో ఏవైతే శాంక్షన్స్ అన్ని తీసుకొచ్చామో వాటిని అన్నింటినీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేయడం జరిగింది, కొన్ని అలాగే ఆపివేయడం జరిగింది. వాటినన్నింటినీ పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకుంటాను అని చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా అదేవిధంగా అభివృద్ధి ఏదైతే చేయకుండా పూర్తిగా ఆపేశారో, ఒట్టి సంక్షేమం పైనే నేను సంక్షేమం చేస్తున్నా బటన్ నొక్కుతానని చెప్పేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడో అది కరెక్ట్ కాదు. సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు రెండు కన్నులుగా చేయాలా. ఆ పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు. రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు కూడా చేస్తాం. ఈరోజు ఈ ప్రభుత్వంలో సంక్షేమం పేరిట పన్నులు విపరీతంగా వేసి పన్నులు ప్రజలపైన భారం వేస్తున్నారు. ఆ భారాన్ని కూడా తగ్గించేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఆదాయాన్ని పెంచుకొని అదే సంక్షేమం ఇంకా మెరుగైనటువంటి సంక్షేమాన్ని కొనసాగిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏవైతే అవినీతి కార్యక్రమాలు కానీ ప్రజా వ్యతిరేక విధానాలు కానీ వాటినన్నింటినీ కూడా కరెక్ట్ చేయడానికి, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇది ఒక మూడు రాష్ట్రాలకు దగ్గర ఉండేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో నైసర్గికంగా మంచి అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలన్నీ కూడా పెంచడానికి చాలా కార్యక్రమాలు చేయడానికి ఇక్కడ ఉన్నాయి కాబట్టి దాన్ని అన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలకు చెప్పడం జరుగుతుంది.
ఇంకోటి, మీ కుటుంబంలో నుంచి వైసీపీ పార్టీలోకి వెళ్తారని రెండు రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి. మీ స్పందన?
అంటే ఇంకా ఏం లేదు, మాకు కూడా వార్తలు వచ్చినాయి, చూడాల.
ఇరవై ఐదో తారీఖు జగన్మోహన్ రెడ్డి సమక్షంలో జాయిన్ అవుతారు.
నా నోటీసులో అయితే ఇప్పుడు దాకా లేదు, చూడాలి. నేను ఈ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా, చూద్దాం. నేను చెప్పడం అదే కదా, ఈ నియోజకవర్గంలో శాంక్షన్ చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కైగళ్ళు కావచ్చు, గంగన్ సిరస్ కావచ్చు, చాలా కార్యక్రమాలు మనకు పక్కనే పలమనేరు, ఇప్పుడు నేను సమ మీటింగ్ పెట్టిన దాని పక్కనే అక్కడ కళాక్షేత్రం కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెటింగ్ సంబంధించినటువంటి ఫెసిలిటీ చేయడం కావచ్చు, కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేసి పైనే అయిపోయింది కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, మైనారిటీస్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ కావచ్చు, బీసీ రెసిడెన్షియల్.
రాయలసీమలో వెలసిన ముత్యమన్నరు పరిశ్రమలు నిర్మించి యువతకండ నిలిచెను. చంద్రన్న అడుగులో అడుగులేసినోడు. బల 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 హో, హూ, హా, జనం కొరకు రణం చేసే లీడరు అన్న వెంట నడిచింది నిత్యం క్యాడరు. టీడీపీ జెండా ఎత్తి కదిలెను మరో
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.